ఫ్రెండ్స్, కేంద్ర కమిటీ సభ్యులు, మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు గాజర్ల ఆజాద్, గాజర్ల రవి అలియాస్ గణేష్, దాంతోపాటు గాజర్ల అశోక్, వాళ్ళు ఆ, మావోయిస్ట్ నక్సలైట్ ఉద్యమం నుంచి మావోయిస్టు మావోయిస్టులుగా మారిన తర్వాత వాళ్ళు కేంద్ర కమిటీ సభ్యులయ్యారు. ఈ ముగ్గురు ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో ఆ, ఒక గాజర్ల అశోక్ మాత్రమే ఇప్పుడైతే ప్రాణాలతో ఉన్నారు. ఆ ఇద్దరు మిగతా ఇద్దరు కూడా ఎన్కౌంటర్లో చనిపోయిన పరిస్థితి ఉంది. రీసెంట్గా అంటే జూన్ సిక్స్టీన్త్ అనుకుంటా, ఆ, గాజర్ల రవి గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు మారేడుమిల్లి అడవుల్లో ఎన్కౌంటర్ చేయబడరు అనమాట. అయితే ఇదే ప్లేస్లో వీళ్ళ ఇల్లు అనేది ఇక్కడే ఉందనంట. పోలీసులు కొలగొట్టిరట ఆ ఇల్లుని వాళ్ళ ఈ- ఎందుకంటే ఈ ఇంటి నుంచి ముగ్గురు ఆ పోరుబాటు అంటే నక్సల నక్సలిజం ఉద్యమంలోకి వెళ్ళిపోయారు కాబట్టి వాళ్ళ ఇంటిని పోలీసులే వచ్చి డైరెక్ట్ కూల్ చేసినట్టయితే ఇక్కడ స్థానికులు అయితే చెప్తారు. ఇగో ఇది పరిస్థితి. ఇగో ఇవి ఇగో ఈ గోడలు, ఈ పాత గోడలు అన్నట్టు. ఇదే ప్లేస్లో వాళ్ళ ఇల్లు ఉండే, వాళ్ళ పాత ఇల్లు కూలగొట్టిరట పోలీసులు. అయితే ఇప్పుడు అదే ఇంట్లో అదే స్థానంలో ఇప్పుడు గాజర్ల అశోక్ ఉన్నాడు కదా, ఆయన ఇల్లు కడుతున్నట్టు అయితే తెలుస్తుంది. ఇల్లు కట్టి స్టార్ట్ చేసిళ్ళు. అంతలోనే గాజర్ల రవి గణేష్ ఎన్కౌంటర్ అయ్యిండు. ఇక ఇదే ప్లేస్లో గాజర్ల భౌతిక కాయాన్ని ఇక్కడ ఆ, గాజర్ల రవి భౌతికాయాన్ని ఇక్కడ ఉంచి ఉంచినప్పుడు వేల మంది ప్రజలు ఇక్కడికి ఆయన భౌతికాయాన్ని చూస్తానికి వచ్చినట్టయితే మన గ్రామస్తులు చెప్తున్నారు. ఇక అది ఎదురుగా ఉండేదేమో కాకతీయుల కాలం నాటి గుడి అట అది. అంటే వెలిశాల గ్రామానికి చాలా చరిత్ర ఉంది. చాలా అంటే చాలా చరిత్ర ఉంది. వందల సంవత్సరాల చరిత్ర ఈ గ్రామానికి ఉంది. ఇది చాలా పాత ఊరు. ఆ గోడలు చూస్తేనే అర్థమవుతుంది.